గోంగూర చికెన్ కర్రీ చపాతీకి రైస్, బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సాఫ్ట్గా ఉడికిపోతుంది. మా స్టైల్లో ఒకసారి చూడండి. Hi friends, welcome back to BADULA'S KITCHEN and vlogs. ఈరోజు గోంగూర చికెన్ వండుకుందాము. దానికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ గోంగూరని ఇలా కొంచెం కాడలతో తీసుకోవాలి. ఎక్కువ కాడలు తీసుకోవద్దు, ఎక్కువ పుల్లగా అవుతుంది. కొంచెం కాడలు, కొంచెం కాడలు లేకుండా తీసుకోవాలి. ఆకుకూరను ఉడకబెట్టుకుందాం. బాగా కడుక్కోవాలి, ఉసుక చాలా ఉంటుంది. టూ త్రీ టైమ్స్ బాగా కడుక్కున్న తర్వాత ఇందులో వేసుకోవాలి. ఉడికి తొందరగా దగ్గరకు అయిపోతుంది ఇది. పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు వేసుకోవాలి. ఇది ఉడకనిచ్చాము. ఇప్పుడు ఉడికిపోయింది కదా, కొద్దిగా పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాం. ఇది తొందరగానే ఉడికిపోతుంది. ఇదైతే ఉడికిపోయింది. ఇలా గట్టిగా మెదుపుకుంటే మెత్తగా అయిపోతుంది. చల్లార్చుకొని తీసుకుందాం. ఈ పచ్చిమిర్చి వేసుకున్నా కదా నేను, అందుకు మిక్సీలో వేసుకుంటాను దీన్ని. ఇప్పుడు చల్లార్చుకుందాం. Hi friends, welcome back to BADULA'S KITCHEN and vlogs. ఈరోజు గోంగూర చికెన్ కర్రీ తయారు చేసుకుందామని నేనైతే కుక్కర్లో వేసుకుంటున్నాను. తొందరగా అయిపోతుంది. టూ విజిల్స్ పెట్టుకుంటే కుక్కర్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. గోంగూర చికెన్ కదా, ఆయిల్ ఎక్కువనే ఉంటే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు హోల్ గరం మసాలా, కట్ చేసుకున్న మూడు ఆనియన్స్ పెద్ద సైజు, కరివేపాకు, పచ్చిమిర్చి, వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్ అయితే మంచి కలర్ వచ్చింది, బాగా వేగిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. One and half spoon, one K G chicken ఇది one and half spoon, one spoon పసుపు. ఫ్రై చేసి చికెన్ని బాగా కడిగి పెట్టుకొని ఉప్పు నిమ్మకాయ వేసి కడిగి పెట్టుకుంటే వాసన రాకుండా ఉంటుంది. ఇందులో వేసేసి చికెన్ని మంచిగా కలుపుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఈ వాటర్ అంతా పోయే వరకు ఇలానే పెట్టుకుంటే చికెన్లో వాటర్ వచ్చింది, వాటర్ అంతా పోయే వరకు వేయించుకుందాం. చికెన్ అయితే వేగిపోయింది, ఆయిల్ పైనకి వచ్చేసింది. చికెన్కి సరిపడా కారం వేసుకోవాలి. అందులో అయితే పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, గరం మసాలా వేసుకున్నాం. పుంటి కూర పుల్లగా ఉంటుంది కదా, సాల్ట్ కొద్దిగా ఎక్కువనే పడుతుంది. ఉప్పు కారము, ధనియా పౌడర్ వేసుకోవాలి వన్ స్పూన్. వీటిని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఉప్పు కారం ముక్క ముక్కకు పట్టేటట్టుగా మగ్గనివ్వాలి. కొద్దిసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. ఉప్పు కారం అయితే మగ్గిపోయింది, ఆయిల్ కూడా పైనకి వస్తుంది. మనము మిక్సీ చేసుకున్న గోంగూరను కూడా వేసుకోవాలి. గోంగూరలో మంచి విటమిన్స్ ఉంటాయంటండి. పిల్లలకి వన్ వీక్ ఒకసారైనా పెట్టాలి. దీన్ని కలుపుకుందాం. కొద్దిసేపు గోంగూరను కూడా ఆయిల్లో వేగనిద్దాం.
చికెన్ ఉడికినాక అందరూ గోంగూర వేస్తారు. అలా కాకుండా ఇలానే వేసుకొని విజిల్ పెట్టుకుంటే ముక్కకు కూడా కొంచెం టేస్ట్ బాగా వస్తుంది పుల్లగా. ఇదైతే వేగిపోయింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం చికెన్ ఉడకనీకి. కొద్దిగా గరం మసాలా పొడి కూడా వేసుకుందాం. హోల్ గరం మసాలా వేసుకున్నాం కదా, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు విజిల్ పెట్టుకుందాం. ఓన్లీ లో ఫ్లేమ్లో టూ విజిల్స్ పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. టూ విజిల్స్ పెట్టుకుందాం. టూ విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అలాగే పెట్టుకోవాలి హెయిర్ అంతా పోయే వరకు. హెయిర్ అంతా పోయినాక ఆయిల్ పైనకి వచ్చి కర్రీ కూడా మంచిగా రెడీ అయిపోయింది. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడకుండా ఉంటుంది. గోంగూర చికెన్ కర్రీ రెడీ. ఉప్పు కారం చూసి సరిపోకపోతే కొద్దిగా వేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. వీడియో అయితే అయితే నచ్చితే like, share, subscribe, comment. Thank you for watching. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర.